Debate Charan గారు, మీరు విన్నారంటే ప్రభుత్వం తలపెట్టిన హైడ్రా మంచిదైనా తగిన జాగ్రత్తలు తీసుకోకుండా ముందుకెళ్తే, ముఖ్యంగా పేదలు నివాసం ఉంటున్నవి 40 గజాలు 50 గజాలు నాలాల మీద మరి వాళ్ళు కబ్జా పెట్టారా, ఎవడన్నా కబ్జా పెట్టి వాళ్ళకి అమ్మాడా, ఈ ప్రభుత్వ అనుమతులు ఏదో ఒక కాగితం, కరెంటు బిల్లు ఇంకొకటో ఇంకొకటో ఏదో ఒకటి ఉంటుంది, అక్కడ ఓ రిజిస్ట్రేషన్ ఉంటుంది, లేదా నోటరీ అయినా ఉంటుంది, కొనుక్కొని అక్కడ పేదలు ఉంటున్నారు. వీటి జోలికి వెళ్లే ముందు వాళ్ళకి ఏదైనా ఒక ప్రత్యామ్నాయం చూపించకుండా ఈ కోల్చడం, వాళ్ళు మూసీ దగ్గరికి వెళ్ళారు, ముఖ్యమైన మీ టీము, హైడ్రా టీము 4 టీములు వేశారు, మనుషులను ఐడెంటిఫై చేశారు, ఓ 16,000 కుటుంబాలు ఉంటున్నాయని చెప్పి తేల్చారు. మూసీ కంపులో ఉంటున్నారంటేనే పేదలని అర్థం కదా కౌశిక్ గారు. ఇదే కాకుండా అనేక ఈ చెరువులు కూల్చే క్రమంలో పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు అవి కూలిస్తే వేరు కానీ, లేదా అండర్ కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్లు కూల్చినా అది ఇంకో లెక్క కానీ, 40 గజాలు 30 గజాలు ఉంటున్న పేదల జోలికి వెళ్తే వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూచిపోతే రోడ్డును పడతారన్నది ఒక విమర్శ. మరి ప్రభుత్వం రైట్ అయినా రాంగ్ అయినా దీని విషయంలో కాస్త మానవత్వం కోణంలో ఏమన్నా ఆలోచించే అవకాశం ఉందా?
సార్, ప్రధానంగా మీరు చూస్తా ఉన్నారు హైడ్రా ఎక్కడ కూడా ఏ పేద వర్గాలను మధ్యతరగతి ప్రజలను ఇబ్బంది పెట్టే ఉద్దేశంలో హైడ్రా లేదనేది చాలా స్పష్టం. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళదా, BRS party, Bharatiya Janata party, MIM party అని తేడా లేకుండా ప్రధానంగా హైడ్రా పనిచేస్తా ఉంది. ఎందుకంటే మొదటగా కూల్చిందే మా కాంగ్రెస్ పార్టీ కేంద్ర మంత్రి, మాజీ కేంద్ర మంత్రి పల్లం రాజు గారు, వారి తమ్ముడు ఎవరైతే ఆనంద్ రాజు గారు ఉన్నారో అక్కడి నుంచే ప్రారంభించినాం.
నాయకుడు
తర్వాత ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున రెస్పాన్స్ కూడా, అంటే కాంగ్రెస్ పార్టీ చాలా మంచి పని చేస్తుందని చెప్పేసి తెలంగాణ వ్యాప్తంగా విస్తరించాలని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున
తెలంగాణ కాదు ఏపీలో కూడా, ఏపీ మంత్రి కూడా అన్నారు హైడ్రా ఏపీలో కూడా పెడతామని కూడా అంటున్నారు. ప్రోగ్రామ్ మంచిదే, బట్ చేయటం ఎట్లా అన్నది.
ఎస్ సార్, డాక్టర్ నారాయణ గారు కావచ్చు, అదేవిధంగా టీజీ వెంకటేష్ గారు కూడా మాకు కూడా ఆంధ్ర రాష్ట్రంలో హైడ్రా లాంటి సంస్థ అవసరం అని చెప్పేసి వారు కూడా ఆహ్వానించారు. తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్ ఇప్పుడు దీన్ని మొత్తం హెచ్ఎండిఏ లిమిట్స్ లో ఉండాలని చెప్పేసి ప్రభుత్వం భావించి ఆ స్థాయిలో కూడా హైడ్రా సంస్థకు ఫుల్ పవర్స్ ఇవ్వాలని చెప్పేసి హైడ్రా సంస్థకు కేబినెట్ లో ఆమోదం తెలిపిన తర్వాత ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తా ఉన్నారు. రంగనాథ్ గారి నేతృత్వంలో హైడ్రా చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పేసి ప్రజలు కీర్తిస్తా ఉంటే అనవసరంగా బీఆర్ఎస్ పార్టీ రాజకీయం చేసే ప్రయత్నం, ఎంఐఎం పార్టీలో ఉన్నటువంటి అదేవిధంగా మన మహేష్ రెడ్డి గారు కావచ్చు, అదే వారంతా ఆహ్వానిస్తున్నప్పటికీ ఈటల రాజేందర్ గారేమో హైడ్రా సంస్థను విమర్శిస్తా ఉన్నాడు. అదేవిధంగా ఎంఐఎం పార్టీలో కొంతమంది ఏమో అసదుద్దీన్ ఓవైసీ గారి ఇంటి ఎందుకు పోతలేదు, ఆ ఫాతిమా కాలేజ్ ఉన్నాయి కదా అని చెప్పే ప్రయత్నం. హైడ్రా సంస్థ అనేది హైడ్రా దృష్టికి వచ్చినప్పుడు చాలా మానవీయ కోణంలో ప్రవర్తించాలని చెప్పేసి భావించారు కాబట్టి మధ్యతరగతి ప్రజల విషయంలో, ఎందుకంటే మూసీ మీద 12,000 అక్రమ నిర్మాణాలను వారిని తొలగించాలని చెప్పేసి ప్రభుత్వం భావించి వారందరూ డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని చెప్పేసి ముందస్తుగానే నిర్ణయం తీసుకుందంటే తెలంగాణ రాష్ట్రంలో
అదే ఇప్పుడు వీరయ్య గారు ఒక ప్రశ్న అడిగారు చరణ్ గారు, ఈ మూసీకి సంబంధించి 12,000 14,000 16,000 నివాసం ఉంటున్న కుటుంబాలకి మీరు నోటీసులు అయితే ఇచ్చారు, కానీ డబుల్ బెడ్రూమ్ అలాట్ చేస్తా కాగితం కూడా ఇస్తే, కనీసం కాగితం ఇస్తే, మీరు ఆ కాగితం కూడా ఇవ్వకుండా నోటి మాటగా ముఖ్యమంత్రి గారు ఒక మాటని రేపు పొద్దున ఎవరు పట్టించుకుంటారు వాళ్ళని, ముందు వాళ్ళు ఎక్కడికి పోవాలి అన్న ప్రశ్న వస్తుంది. దీన్ని పరిగణలోకి తీసుకోవాలని అంటా ఉన్నారు
సార్. ఇప్పుడు దాని విషయంలో పూర్తి స్థాయి రిపోర్టు వచ్చిన తర్వాత, అంటే ప్రజలకు ప్రభుత్వం ఒకసారి మాట ఇచ్చిన తర్వాత మాట తప్పుతుందని చెప్పేసి ప్రభుత్వం భావించి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి డెవలప్మెంట్ సంబంధించి, లేకపోతే కొత్తగా నిర్మించాలన్నా, లేదు వాళ్ళ ఫీడ్బ్యాక్ ఆధారంగా వాళ్ళకి ఆల్టర్నేటివ్స్ ప్లేస్ ఏమైనా ఇవ్వాలన్నా, లేదు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కోరుకుంటారా లేదా ఆల్టర్నేటివ్ ఏమన్నా అమౌంట్ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తారా, ఇవన్నీ ఆ దిశగా మూడు విషయాల్లో చాలా ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది.
ఓకే
ఎందుకంటే ఆల్టర్నేటివ్ ప్లేస్ ఇచ్చుడు ఒకటి, డబుల్ బెడ్రూమ్ ఒకటి, లేదు పరిహారం ఇచ్చుడు ఒకటి అనేది మూడు దశల్లో ఆలోచిస్తున్నారు.
ఓకే
ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇచ్చే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితులు వెనుకబోదు. మధ్యతరగతి ప్రజలు కావచ్చు, పేద వర్గాలకు నష్టం చేసే పని ఎట్టి పరిస్థితుల్లో హైడ్రా సంస్థ కావచ్చు, రంగనాథ్ గారు చేరు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 9 నెలలు మాత్రం అవుతా ఉంది. ఇంకా 27,000 నిర్మాణాలు ఉన్నాయని చెప్పేసి ఏకంగా కేసీఆర్ గారే ప్రకటించారు. ఎందుకంటే యూట్యూబ్ లో ఒకసారి చెక్ చేసుకోవచ్చు, 27,000 అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, అవి తొలగిస్తే తప్ప హైదరాబాద్ పీడ ఇరగడ కాదని చెప్పేసి కేసీఆర్ గారే మాట్లాడారు.
అవును
అది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించినప్పటికీ దాన్ని ఆహ్వానించేది పోయి బీఆర్ఎస్ పార్టీ ఎంతసేపు రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పల్లా రాజేశ్వర గారి నోటీసు మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. వాళ్ళ మీద రాజకీయ కక్ష కార్యక్రమాలు తీసుకునే అవకాశం ఉన్నా కూడా మేము ఎక్కడ కూడా రాజకీయ కక్ష కార్యక్రమాలు తావు లేకుండా, మన లేదు పక్క పార్టీ అనే తేడా లేకుండా ఖచ్చితంగా అక్రమ నిర్మాణాలు ఎక్కడ ఉన్నా కూడా తొలగించే దాంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది.
ఇస్తాను. మీరు పల్లారాజేశ్వర రెడ్డి గారికి ఇచ్చారు, మల్లారెడ్డి గారికి ఇచ్చారు, కాలేజీలు పిలుస్తూ ఉంటున్నారు. ఇది కొంచెం అంటే రాజు మొదలుపెట్టింది ఖచ్చితంగా మీరు అంటే కాంగ్రెస్ వాళ్ళతో మొదలుపెట్టారు, కానీ ఎలా ముందుకెళ్తారు? నిజంగా అందరికీ న్యాయం జరిగేలాగా వెళ్తారా, లేదు పేదలకు అన్యాయం జరగకుండా దాని మీద ఒకసారి మీరు వీరయ్య గారు కొన్ని అంశాలు లేవనెత్తారు.
సార్.
వీరయ్య గారు, చరణ్ కౌశిక్ ఉన్నారు, మీరు చెప్పండి ఏ రకంగా ముందుకెళ్తే బాగుంటుంది ప్రభుత్వం? మీరు welcome చేస్తున్నారు కానీ కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి అని చెప్తున్నారు, చెప్పండి వీరయ్య గారు. మ్యూట్లో ఉన్నారు సార్.
ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వం మాట మీద నిలబడుతుందని, ముఖ్యమంత్రి గారు స్పష్టమైన వాగ్దానం చేశారని, మాట ఇచ్చారని, ప్రత్యామ్నాయ ఏర్పాట్ల కోసం ఆల్టర్నేటివ్స్ వెతుకుతున్నారని చెప్పారు. ఇదంతా మంచిదే.
ఓకే.
మాటలు చేతలుగా మారేది ఎప్పుడు అనేది ఒక ప్రశ్న, వాగ్దానాలు అమలయ్యేది ఎప్పుడు అనేది ఒక ప్రశ్న. మాటలు చేతలుగా మారుతాయి, వాగ్దానాలు అమలు జరుగుతాయని కూడా గట్టి మాటలు కూడా చెప్పొచ్చు. కానీ ఇది సమస్య అలాంటిది కాదు. పేదలు 16,000 కుటుంబాలు, నేను మళ్ళీ మూసినే ఉదాహరణ తీసుకుంటా, ఎందుకంటే పచ్చి గబ్బు వాసన కొట్టేటువంటి గట్టు మీద నివసిస్తున్నటువంటి పేదలు కాబట్టి అదే అప్రోప్రియేట్ ఎగ్జాంపుల్ అంటున్నాను.
అవును అవును అవును
16,000 మందిని రేపో మాపో కూల్చేస్తామని అంటే ఆ కుటుంబాలన్నీ ఎక్కడ పోయి ఉండాలి?
Okay
ఆ మూసీ నదిలో పడి చావాలా? మూసీ గట్టు మీద వణుకుతూ ఉండాలా? ఏమిటి? అందుకని ఇప్పుడు మాట ఇవ్వడానికి సంబంధించిన సమస్య కాదు ఇది. ఆ కుటుంబాలు మీరు ఇండ్లు కూలగొట్టేటప్పుడు తట్టా బుట్ట అన్ని బయటికి తెచ్చుకొని ఎక్కడ పెట్టుకోవాలి? వాళ్ళు ఎక్కడ నివసించాలి?
okay
నేనేమంటున్నా, ఇప్పటికే నిర్మితమై ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వాళ్లకు కేటాయించండి.
okay
మీరు పలానా ఇంట్లోకి పలానా తేదీలోకి పోండి ఇది చెప్పండి. వాళ్ళు పోవాలి, పోతారు. అప్పుడు మీరు కూల్చేయచ్చు.
ఓకే.
అదేమీ లేకుండా, లేదా ఒక 3 నెలల తర్వాత 6 నెలల తర్వాత మీ ఇల్లు కూలగొడతాం, ఈ లోపల మీకు పలానా చోట ఇల్లు నిర్మిస్తున్నామని చెప్పండి. ఇప్పుడు వాళ్ళని మానసికంగా ప్రిపేర్ చేయండి. అన్న డేట్ ప్రకారం మీరు ఇల్లు నిర్మించండి. వాళ్ళు
అదే ఇల్లా లేకపోతే స్థలమా లేదా ప్యాకేజ్, ఆయన పరిహారం, మూడు రకాలు చెప్పారు నిజంగా వాళ్ళ ఛాయిస్ని బట్టి.
స్థలము ప్యాకేజీ కూడా వాళ్ళని ఆదుకోజాలదు కదా.
Okay
పేదలకు స్థలం ఇస్తే వెంటనే వాళ్ళకి ఇల్లు కట్టించేది ఎవరు?
ఓకే ఓకే
అందుకని పేదలకు సంబంధించినంత వరకు ఇల్లు కట్టించాల్సిందే కదా.
ఓకే ఓకే
ఇలాంటి ప్రత్యామ్నాయం చూపకుండా హడావుడిగా మేము అన్ని కూల్చేస్తాం కూల్చేస్తామని అంటే వేల కుటుంబాలు ఎక్కడికి పోవాలి?
ఓకే
వాళ్ళ జీవితాలు ఏం కావాలి?
okay
ఇది సమస్య.
right.
రెండవది నేను చెప్పదలుచుకుంది, మధ్యతరగతి ఆహ్వానిస్తున్నారు ఆహ్వానిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. మధ్యతరగతి స్వభావం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. తక్షణ స్పందన ఉన్నట్టే దీర్ఘకాలిక స్పందన ఉండదు. మీరు ఇంకా 4 సంవత్సరాలు పరిపాలించవలసిన వాళ్ళు, 4 ఏళ్ల తర్వాత ఎన్నికలు ఫేస్ చేయాల్సిన వాళ్ళు, ప్రారంభంలో ఉన్న స్పందన 2 ఏళ్ల తర్వాత ఉంటుందనే గ్యారంటీ ఉండదు.
ఓకే
టిఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న చర్యల పట్ల ప్రారంభంలో మధ్యతరగతే కదా అప్రిషియేట్ చేసింది, మధ్యతరగతే కదా మాకు తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ అన్నది.
ఓకే
మరి ఆ మధ్యతరగతే కదా ఇప్పుడు ఓడించింది కూడా, ఆ చదువుకున్న యువతే కదా ఇప్పుడు ఓడించింది కూడా.
ఓకే.
మర్చిపోకూడదు, దీర్ఘకాలికంగా దాని ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయో చూడాలి. ఇమీడియట్
రాజకీయంగా సరే వాళ్ళకి లాభమా నష్టమా తర్వాత వద్దాం సార్. అంటే మధ్యతరగతి దీన్ని welcome చేస్తున్నారా లేకపోతే ఇది తప్పు అంటున్నారు? అంటే అందరూ సఫరర్ సార్, కోటి మంది సఫరర్ సార్ వర్షాలు వస్తే. వేరే గారు మీకు తెలియంది కాదు.
మధ్యతరగతి తక్షణం స్పందిస్తుంది, ఇది సరైందనే అంటది.
ఓకే
కానీ రోజులు గడుస్తున్న కొద్దీ, ప్రజల జీవితాలు ఎఫెక్ట్ అవుతున్న కొద్దీ మధ్యతరగతి ఆలోచన కూడా మారుతుంది. అది కూడా ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి.
okay
ఇప్పుడు మమ్మల్ని సమర్థిస్తున్నారు కాబట్టి మేము ఏం చేసినా కరెక్టే అని అనుకుంటే తప్పు అంటున్నా.
okay
గత అనుభవం కూడా అట్లా లేదు అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది.
okay okay right.
అందుకని వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు ఎట్లా ఉంటాయనేది పక్కన పెడితే అసలు పేద మధ్యతరగతి కుటుంబాలు రోడ్డున పడకుండా చూడాలి కదా.
ఓకే ఓకే
రోడ్డున పడకుండా చూసేందుకు అవసరమైన ప్రత్యామ్నాయాల గురించి సంప్రదింపులు చేపట్టండి. ముందు చేయాల్సింది అది, సంప్రదింపుల ప్రక్రియ చేపట్టండి.
right right.
ఆ సంప్రదింపుల అనంతరం ప్రత్యామ్నాయాలు వెతకండి, నిర్ణయించండి, ఏర్పాట్లు చేయండి.
Okay
ఆ తర్వాత కూల్చివేతలకు పూనుకోండి.
రైట్ సార్. మళ్ళీ.